హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu Fashions అండి. ఈరోజు వచ్చేసి నేను మరొక మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీస్లో మంచి ట్రెండింగ్ ఉన్న శారీస్ అన్నమాట. మన ఛానల్లో ఎప్పుడు ట్రెండింగ్ ఉండేటివి వస్తూ ఉంటాయి, పాత మోడల్స్ అంతా అసలు తేమన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాము. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్గా ఉందండి. ఈ వీడియోలో వచ్చేసి నేను టూ కలెక్షన్స్ చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి లేకపోతే వాట్సాప్ చేసి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా రీజనబుల్ రేట్స్ ఉంటుందండి. No C O D option, only pre payment. Payment చేసిన వెంటనే మీకు ప్యాకింగ్ అనేది అయిపోతుంది. టూ డేస్ అంతా డిస్పాచ్ అనేది అయిపోతుంది అనమాట. ఓకేనా? కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. తర్వాత మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ కోసము మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని, అలాగే తప్పకుండా నోటిఫికేషన్ ఆన్ చేసుకొని మీరు నా వీడియోస్ అనేది మిస్ కాకుండా చూడొచ్చు. అలాగే కలెక్షన్ కూడా మీరు మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను కట్టుకున్న శారీ అయితే మంచి డాల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. డోలా సిల్క్ మీద మొత్తం ఇట్లా సీక్వెన్స్ జరీ వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందన్నమాట శారీ వైజ్ అనేది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. కట్టుకుంటే కూడా మనకి లైట్ వెయిట్ ఉందన్నమాట శారీ మొత్తము. ఇది వచ్చేసి పళ్ళు పట్టండి, పళ్ళు పట్టు చూడండి ఇలా ఇచ్చారనమాట. ఓకేనా? మొత్తం డాల్ ప్రింటే ఉంది. ముందు కూడా నేను వీడియోలో చూడొచ్చు, ఆ మొత్తం శారీ అంతా ఫ్లవర్ ప్రింట్ లాగా తెచ్చిందాను అనమాట. ఇప్పుడైతే డాల్ ప్రింట్ అయితే వచ్చింది. మంచి ట్రెండింగ్ కలెక్షన్ అన్నమాట ఇది. కలర్ అనేది మనకి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్ కదా ఇది. కుంచులు కూడా చాలా పడినాయండి. మనకి మంచి శారీ అన్నమాట. ఫ్యాన్సీ శారీస్ లో సిక్స్ అండ్ హాఫ్ మీటర్ అయితే ఉంటుంది శారీ. తర్వాత బ్లౌజ్ వచ్చేసి నేను బ్లౌజ్ ప్యాటర్న్ చూపిస్తాను. సేమ్ మనకి శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. ఓకేనా? చాలా బాగుంది. మంచి కాపర్ జరీ వర్క్, జరీ అయితే హైలైట్ అయింది అనమాట. బార్డర్ కి కాపర్ జరీ లాగా జరీ అయితే ఇచ్చేసారు బార్డర్ లో. పైన వచ్చేసి కడ్డీ బార్డర్ ఇచ్చారు. శారీ ఓపెన్ చేయలేనండి, ఫోల్డ్ అవుట్ అయిపోతుంది, అందుకే ఓన్లీ బ్లౌజ్ మాత్రం చూపించేస్తాను. కట్టుకుంటే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇప్పుడు చూపించాలని నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి మనకి డాల్ ప్రింట్ అన్నమాట. చిన్న చిన్న డాల్స్, వైట్ కలర్ డాల్స్ తోటి మనకి బ్లౌజ్ అనేది ఇట్లా హైలైట్ అయింది అనమాట. వేసుకుంటే కూడా చూడండి మంచి లుక్ ఉంటుంది అనమాట. కలర్ వైజ్ అయితే మనకి చాలా బాగుంది. కలర్ వైజ్ చాలా బ్రైట్ గా ఉంది. ఎక్కడికైనా చిన్న పూజలకి లేకపోతే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కూడా ఈ శారీస్ అనేది మంచిగా ప్రిఫర్ చేయొచ్చు. కట్టుకుంటే కూడా మనకి లుక్ వైజ్ అనేది చాలా బాగుంటుంది. కలర్ కూడా మనకి ఏం షేడ్ కాదనమాట. మంచి కలర్, క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఓకేనా? రేట్ కూడా అంతే రీజనబుల్ గా ఉందన్నమాట. నేను డిస్ప్లేలో మెన్షన్ చేస్తాను రేట్ ఎంత అనేసి. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మీరు ఏం ఆలోచించిన అవసరమే లేదు. చాలా రీజనబుల్ రేట్స్ తో ఇచ్చేస్తున్నాను. మీరు కంపేర్ చేసుకొని నా దగ్గర పర్చేజ్ అనేది చేయొచ్చు. ఓకేనా?
ఇదైతే టోటల్ గా శారీ అండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను మరొక కలెక్షన్ చూపిస్తాను. ఏదంటే మనకి మంచి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అన్నమాట. టిష్యూ ఫ్యాబ్రిక్ లో చాలా వైరల్ అవుతున్నాయి కదా ఇప్పుడు టిష్యూ అని, తర్వాత జిమ్మిచూ శారీస్ అని మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగుంది, చాలా రిచ్ లుక్ కూడా ఉంటుంది అనమాట ఆ శారీస్ కట్టుకుంటే. ఇప్పుడు లేట్ చేయకుండా నేను ఆ శారీస్ కూడా ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి మంచి టిష్యూ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారనమాట శారీస్ అనేది. శారీ మొత్తం ఇలా ఆ కలర్స్ అయితే మల్టీ కలర్స్ అయితే వచ్చి ఉంటుంది అనమాట. లైన్స్ చాలా బాగుంటుంది, కట్టుకుంటే కూడా మనకి మంచి రిచ్ లుక్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇదైతే మీకు ఒక్కసారి ఓపెన్ చేసి అయితే నేను చూపించేస్తున్నాను. ఇదైతే మనకి పళ్ళు పట్టండి. పళ్ళులో ఇట్లా మంచిగా హైలైట్ చేశారనమాట. అంటే మనకి లైన్స్ అనేది ఆ ఇట్లా ఇచ్చారనమాట. కొంచెం ఎక్కువ అయితే ఇచ్చేసారు. మొత్తం ఇట్లా కట్ వర్క్ బార్డర్ తోటి ఇట్లా హైలైట్ చేశారనమాట. బార్డర్ కూడా చూడండి మనకి మల్టీ కలర్ లోనే సేమ్ హైలైట్ అయింది, బాగుందన్నమాట. లైట్ వెయిట్ ఉంటుంది. తర్వాత మనకి సాఫ్ట్ టిష్యూ అంటే మనకి ఫ్లోయిగానే ఉంటుంది, లేసుకొని ఉండటము అట్లా అయితే ఉండదన్నమాట. ఫ్లోయిగా ఉంటుంది శారీ. కట్టుకోవడానికి అయితే మనకి చాలా బాగుంటుంది. ఎక్కడికన్నా మనము ఫంక్షన్స్ కి లేకపోతే రిసెప్షన్స్ కి కూడా మంచిగా ఈ శారీస్ అనేది ప్రిఫర్ చేయొచ్చు. అంత బాగున్నాయి ఈ శారీస్ అనేది. మొత్తం బ్లౌజ్ కూడా మనకి ఇందులోనే వచ్చేసి ఉంటుంది, రన్నింగ్ లోనే. మనం ఇందులో ఎంత కావాలంటే అంత కట్ చేసుకొని మిగతాది శారీకి పెట్టుకోవచ్చు అన్నమాట. ఒకసారి నేను మీకు ఐడియా కోసం వేసుకొని అయితే చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. చూడండి, వేసుకుంటే కూడా మనకి లుక్ వైజ్ అనేది ఎంత బాగుందో వేసుకుంటే. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసి మనకి కొంచెం ఇట్లా మల్టీ కలర్ లో ఎక్కువ కలర్ అయితే ఇచ్చేసారు. తర్వాత బార్డర్ వచ్చేసి మనకి మంచి జరీ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఇందులో వచ్చేసి మనకి ఆల్ ఫోర్ కలర్స్ ఉందన్నమాట. ఫోర్ కూడా చూసే చూడడానికి ఒకేలాగుంటాయి, కానీ కొంచెం అటు ఇటు ఉంటాయి అన్నమాట. బార్డర్స్ మాత్రమే చేంజ్ అయి ఉంటాయి కలర్స్. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. తర్వాత ఇంకొకటి లైట్ బ్లూ, అంటే మనకి ఫుల్ జరీనే గోల్డ్ జరీనే వచ్చి ఉంటుంది. దాని కింద దాని కింద వచ్చిండేది మనకి కొంచెం మారి ఉంటుంది అనమాట. కట్టుకుంటే చూడండి ఎంత బాగుందో మనకి శారీ లుక్ వైజ్ అనేది అంత బాగుంటుంది. ఓకేనా? ఈ శారీ కనుక ఎవరికైనా కావాలనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫస్ట్. తర్వాత ఇంకొక ఇందులోనే ఇంకొక కలర్ చూపించేస్తాను మీకు ఐడియా కోసము.
చూడండి, చెప్పాను కదా ఇది వరకు మనకి అది గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదైతే మనకి గోల్డ్ బార్డర్ లోనే వెనకాల షేడ్ చూడండి, ఇట్లా బ్లూ కలర్ షేడ్ లాగా అయితే ఇచ్చేసారు. దీని కాస్ట్ వచ్చేసి only thirteen hundred rupees, free shipping అయితే వచ్చేస్తుంది మీకు. కావాలనుకున్న వాళ్ళు ఈ శారీ స్క్రీన్ షాట్ తీసేసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఓకేనా? ఇది కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఐడియా కోసము. రెండు ఒకసారి చూపిస్తే మీకు ఐడియా అనేది ఉంటుంది కదా. చూడండి ఇది ఎలా ఉంది. సాఫ్ట్ టిష్యూ అన్నమాట, లైట్ వెయిట్ ఉంది. సాఫ్ట్ టిష్యూలోనే మనకి మంచి లైట్ వెయిట్ శారీస్ అన్నమాట. చూడండి, దీని బార్డర్ దీని బార్డర్ కంపేర్ చేసి చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది ఎలా ఉందనేసి. ఓకేనా? ఇదైతే మనకి కొంచెం అంటే ఎల్లోయిష్ గా కనిపిస్తుంది, ఇది బ్లూయిష్ గా కనిపిస్తుంది కదా, అలా ఉందన్నమాట. ఇదైతే మనకి చూడండి మొత్తం ఇట్లా వచ్చిందనమాట. ఓకేనా? టోటల్ గా శారీ అయితే ఇది. శారీ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇందులో వచ్చేసి మనకి టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా మీరు వీడియో కాల్ చేసన్నా మీరు చూసుకోవచ్చు, లేకపోతే హ్యాపీగా షాప్కి వచ్చన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి. నేను Address డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తుంటాను. తర్వాత కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చింటాను అనమాట. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇందులో వచ్చేసి ఓన్లీ ఫోర్ కలర్స్ అవైలబుల్. తొందరగా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనకి సింగిల్ డిజైన్ అన్నమాట. సింగిల్ డిజైన్, ఇంకొక డిజైన్ మీరు ఫ్లవర్ డిజైన్ అని చెప్పాను కదా, అది కూడా కావాలనుకుంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో కూడా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే ఉంటాయి. తర్వాత మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లో కూడా చాలా పీసెస్ అయితే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఓకేనా? వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి. వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటాను. కలెక్షన్స్ కూడా మంచి కలెక్షన్స్ అయితే తెస్తూ ఉంటాను. ఓకేనా? Thanks for watching. Bye అండి.